Big breaking news, supreme court చారిత్రాత్మక నిర్ణయం. తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన దేశ సర్వోన్నత న్యాయస్థానం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు అమలు చేయబోతున్నది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల సిబ్బంది ప్రత్యక్ష నియామకం, పదోన్నతులను కల్పించేందుకు మొదటిసారిగా అధికారిక రిజర్వేషన్లను ప్రవేశపెట్టనుంది. నిజంగా చెప్పాలంటే ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయంగానే చెప్పొచ్చు. సుప్రీం కోర్టు తొలిసారిగా నిర్ణయం తీసుకుంది, ఒక చారిత్రాత్మక నిర్ణయం అనే చెప్పాలి. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన దేశ సర్వోన్నత న్యాయస్థానం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు అమలు చేయబోతున్నది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల సిబ్బంది ప్రత్యక్ష నియామకం, పదోన్నతులను కల్పించేందుకు మొదటిసారిగా అధికారిక రిజర్వేషన్లను ప్రవేశపెట్టింది. సో ఇది చాలా అందరికీ కూడా ఆశ్చర్య కలిగించే విషయంగా చెప్పుకుంటున్నారు. తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు అమలు చేయబోతున్నదనే అంశము. దీంట్లో షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల సిబ్బంది ప్రత్యక్ష నియామకం, పదోన్నతులను కల్పించేందుకు మొదటిసారిగా అధికారిక రిజర్వేషన్లను ప్రవేశపెట్టింది. దీంతో సుప్రీం కోర్టులో నాన్ జ్యుడిషియల్ పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు, పదోన్నతుల్లో రిజర్వేషన్లో ప్రయోజనాన్ని పొందనున్నారు. సుప్రీం కోర్టు రిజర్వేషన్ విధానము ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. ఇది భారత సుప్రీం కోర్టులో పరిపాలనా పనితీరులో భారీ మార్పునకు సంకేతంగా నిలుస్తుందని చెప్తున్నారు. అయితే ఈ రిజర్వేషన్లు న్యాయమూర్తులకు మాత్రం వర్తించదు. Registrar, senior personal assistant, assistants, librarian, junior court assistants, chamber attender తదితర పోస్టులకు మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తుంది. ఒకసారి చూద్దాం ఈ రిజర్వేషన్లు ఎవరెవరికి వర్తిస్తాయి అసలు అనేది. అయితే ఈ రిజర్వేషన్లు న్యాయమూర్తులకు వర్తించదు. Registrar, senior personal assistant, assistant librarian, junior court assistant, chamber attender తదితర పోస్టులకు మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తుంది. సుప్రీం కోర్టులో రిజర్వేషన్ కింద మూడు కేటగిరీలు ఉంటాయి. అవి ఎస్సీ, ఎస్టీ నాన్ రిజర్వ్డ్ రిజర్వేషన్ల అమలుపై సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ సంస్థలు, వివిధ హైకోర్టులో రిజర్వేషన్ విధానం వర్తిస్తే సుప్రీం కోర్టు మాత్రమే ఎందుకు మినహాయింపుగా ఉండాలి? మన విలువలు మన చర్యలకు అద్దం పట్టాలన్నారు. జూన్ ఇరవై నాలుగున జారీ చేసిన సర్క్యులర్ ప్రకారము షెడ్యూల్ కుల ఎస్సీ ఉద్యోగులకు సుప్రీం కోర్టులో పదిహేను శాతము రిజర్వేషన్లు లభించనుండగా షెడ్యూల్డ్ తెగ అంటే ఎస్టీ వర్గానికి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలవుతాయి. లేదంటే రిజిస్టర్లో తప్పులు లేదా సరికాని వాటి గురించి ఉద్యోగులు ఎవరైనా అభ్యంతరాలు లేవనెత్తినట్లయితే వాటి గురించి రిజిస్ట్రార్ రిక్రూట్మెంట్కు తెలియజేయవచ్చునని సర్క్యులర్ పేర్కొంది. ఒక్కసారి చూద్దాం ఎవరెవరికి అసలు ఇది వర్తిస్తుంది అని అంటే న్యాయమూర్తులకు మాత్రం వర్తించదు ఈ రిజర్వేషన్లు. సో ఎవరెవరికి వర్తిస్తుంది మరి? Registrar, senior personal assistant, assistant librarian, junior court assistant, chamber attender తదితర పోస్టులకి మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తుంది. సుప్రీంకోర్టులో రిజర్వేషన్ కింద మూడు కేటగిరీలు ఉంటాయి. అవి ఒకటి ఎస్సీ, ఎస్టీ, నాన్ రిజర్వ్డ్. రిజర్వేషన్ల అమలుపై సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి justice gavai మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ సంస్థలు వివిధ హైకోర్టులో రిజర్వేషన్ విధానం వర్తిస్తే సుప్రీం కోర్టు మాత్రమే ఎందుకిందుకు మినహాయింపుగా ఉండాలి? మన విలువలు మన చర్యలకు అద్దం పట్టాలన్నారు. ఇక జూన్ ఇరవై నాలుగున జారీ చేసిన సర్క్యులర్ ప్రకారము షెడ్యూల్ కుల అందులో ఎస్సీ ఉద్యోగులకు సుప్రీంకోర్టులో పదిహేను శాతం రిజర్వేషన్లు లభించగా షెడ్యూల్ తెగ అంటే ఎస్టీ వర్గానికి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలవుతాయి. రోస్టర్ లేదంటే రిజిస్టర్లో తప్పులు లేదా సరికాని వాటి గురించి ఉద్యోగులు ఎవరైనా అభ్యంతరాలు లేవనెత్తినట్లయితే వాటి గురించి రిజిస్ట్రార్ రిక్రూట్మెంట్కు తెలియజేయవచ్చని సర్క్యులర్లో పేర్కొంది. సో మొత్తానికి ఒక సంచలన నిర్ణయం అని చెప్తున్నారు, చారిత్రాత్మక నిర్ణయం అని కూడా చెప్తున్నారు సుప్రీంకోర్టుది. తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు కలిగించడము, ఈ రిజర్వేషన్లు ఎవరెవరికి వర్తిస్తాయనే విషయాన్ని కూడా మనం చెప్పుకొస్తున్నాము. ఇదంతా కూడా ఈ డెబ్బై ఐదు చరిత్ర సంవత్సరాల చరిత్ర కలిగిన దేశ సర్వోన్నత న్యాయస్థానము చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందనేసి మాట్లాడుకుంటున్న వైనం కనిపిస్తుంది. బిగ్.